రేవంత్ రెడ్డి గారు రాజకీయాలలో ఏ విజన్ పెట్టుకొని ముందుకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడో, అదేవిధంగా telangana rising global summit కూడా పెట్టి రెండు వేల నలభై ఏడో సంవత్సరంలో ప్రపంచ దేశాలతో పోటీ పడాలని ముందు చూపుతో ఈ vision twenty forty seven rising summit అని పెట్టారనమాట. లోపలికి వెళ్ళి చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క ఈవెంట్ కానీ చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా చేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఫార్టీ సెవెన్ కల్లా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి విజన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు.
అసలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మా గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన పాలన కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆయన పెడుతున్న స్కీములు కానీ, ఆయన పెడుతున్న యొక్క కొన్ని సంక్షేమ పథకాలు కానీ అన్ని విధాలుగా మాకు తెలంగాణ రాష్ట్రానికి ఎంతో చాలా అద్భుతంగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఇదే పాలన ఇలా కొనసాగాలని, ఇంకా ముప్పై నలభై ఏళ్ళ వరకు రేవంత్ రెడ్డి పాలన ఉంటే ఇక రా- ఈ రాష్ట్రం బాగుంటుంది. కేసీఆర్ పాలన కన్నా రేవంత్ రెడ్డి పాలన చాలా మంచిగా ఉందని అనుకుంటున్నాను.
గారి పాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఇది ఆర్గనైజేషన్ మొత్తం కూడా చాలా బాగుంది. అరౌండ్ టూ హండ్రెడ్ ఏకర్స్ లో డెవలప్మెంట్ చేసినట్టున్నారు. ఈ ప్రాంతం కూడా చాలా బాగుంది. మీర్ఖాన్పేట చూసాం, చాలా బాగుంది. సో మేము ఎక్స్పెక్ట్ చేయలేము, ఆ ఒక సీఎం గారు ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము అనుకున్న విజన్ కంటే కూడా ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ ప్లస్ ఐడియాతో సార్ చాలా దూసుకెళ్తున్నారు. సో ఒక ఫార్టీ ఇయర్స్ ఫార్టీ కంట్రీస్ ఇక్కడికి వచ్చి ఎన్నో కంపెనీస్ ఇక్కడ ఆ, రావటం వల్ల చాలా మందికి ఉపాధి వస్తుంది. సో ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా ఫ్యూచర్ సిటీ రావడం వల్ల ఇక్కడ ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. దాంతో పాటుగా ఎంతో మంది నిరుద్యోగులు కూడా జాబ్ రావడానికి అవకాశం ఉంది. సో ఈ సార్ యొక్క విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ చాలా బాగుంది. సో అన్ని కూడా నేను చూశాను, హాల్స్ కానీ, లోపల వచ్చేసి సార్ యొక్క మూసి రివర్ యొక్క ఆ, సుందరీకరణ కానీ, సో సార్ యొక్క విజన్స్ కానీ చాలా బాగున్నాయి. సో భారత్ ఫ్యూచర్ సిటీ అనేది నెక్స్ట్ క్యాప్ క్యాపిటల్ కావడానికి ఇండియా వైజ్ గా చాలా ఫాస్ట్ గా ఉందండి. సో నేను అనుకోవటం, మనం ఆల్ కంట్రీస్ తో రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆ, సార్ అయితే పోటీ పడటంలో the best గా ఉంటారు. మేము అనుకున్న టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ లో ఇండియా నెంబర్ వన్ లో ఉంటే హైదరాబాదు దాంట్లో ఫస్ట్ స్థానంలో ఉంటది. మన అటువంటి సీఎం దొరకటం మన అదృష్టంగా భావిస్తున్నాము. సో సార్ రావటం వల్ల ఇక్కడ ఎన్నో కంపెనీస్ వస్తున్నాయి. ఈ విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ముందుకు వెళ్ళాలని, ఈ హైదరాబాద్ ఇంత డెవలప్మెంట్ చేద్దామని ఆలోచన ఉంది కాబట్టి సార్ రాబోయే ఒక ఫోర్ టైమ్స్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఉండాలని నేను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ యొక్క విజన్ బాగుంది కాబట్టి ఈ యొక్క సరౌండింగ్ లో ఎంతో మంది నిరుద్యోగ జాబ్స్ వస్తాయి, దాంతోపాటు కంపెనీస్ వస్తున్నాయి. పర్టికులర్ ఏంటంటే ఈ హైదరాబాద్ అని చాలా గ్రోత్ కావడానికి ఫస్ట్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు సహ సహకరిస్తున్నారు కాబట్టి ఇలా సార్ యొక్క ఆలోచన ఇంకా ముందుకెళ్లాలని మేమందరం కూడా సార్కి సపోర్ట్ చేస్తూ రాబోయే ఫోర్ టైమ్స్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారే మన హైదరాబాద్ తెలంగాణకి సీఎంగా ఉండాలని కోరుకుంటూ thank you అండి.